ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని కడప నగరంలోని దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విశేష పూజలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తర ద్వారం నుంచి స్వామివారి దర్శనానికి అవకాశం కల్పించారు. తెల్లవారుజామున నుంచి ఆలయానికి భక్తులు పోటెత్తారు. స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అలంకార సేవలు చేస్తున్నారు. దీంతో ఆలయం భక్తి శ్రద్ధలతో మార్మోగింది. భక్తుల రద్దీ సందర్భంగా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు.
శ్రీకాంతాయ కళ్యాణ నిదే నిదేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ తిరుమలకు తొలిగడప దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నందు ఉత్తర Vaikuntha Ekadashi ని పురస్కరించుకొని తిరుమల తిరుపతి దేవస్థానం వారు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈసారి ప్రత్యేకంగా భక్తుల కోసం స్వామివారి దర్శనం మా రాత్రి ప ఒకటిన్నరకే ఏర్పాటు చేసినారు. కావున భక్తాదులందరూ స్వామివారిని దర్శించి స్వామివారి కృపాకటాక్షల పాత్రలు అవ్వాలని కోరుచున్నాము. ఆ రోజు పన్నెండు గంటలకు ఆలయం ద్వారాలు తెరిచి ప్రాతకాలారాధన ఇవన్నీ ముగించుకొని ఒకటిన్నరకు ఉత్తర ద్వారం దగ్గరికి Garuda Vahanamపై స్వామివారిని వేంచేపు చేస్తాము. కావున భక్తాదులందరూ మధ్యాహ్నం పదకొండున్నర వరకు ఉత్తర ద్వారం దగ్గర స్వామివారు వే వేంచేపు ఉంటుంది. తరువాత టౌన్ ఉత్సవం ఉంది. కావున భక్తాదులందరూ స్వామివారిని దర్శించి స్వామివారి కృపాకటాక్షల పాత్రలు అవ్వాలని కోరుచున్నాము. ఓం నమో వెంకటేశాయ.